సహోదర ప్రేమ విషయంలో ఒకని యందు ఒకడు అనురాగము గలవారై ఘనత విషయంలో ఒకరినొకడు గొప్పగా ఎంచుకోండి.
ఒకనియందొకడు అనురాగము గలవారై ఘనత విషయములో ఒకనినొకడు గొప్పగా ఎంచుకొనుడి.
అంటే ఒకరినొకరు గౌరవించుకోండి, ఒకరినొకరు మర్యాదపూర్వకంగా పలకరించుకోండి. అంటే ఒకరికంటే ఒకరు ఘనముగా ఎంచుకోవాలి. ఆ వీడెంతలే నా ముందు అని చిన్న చూపు చూస్తే ఎలా? సహోదరుణ్ణి తగ్గించి నువ్వు చూస్తే ఎలా? కించపరిచి మాట్లాడితే ఎలాగా? ఏ సహోదరుడు తక్కువ కాడే, క్రీస్తునందున సహోదరుడు ఆయన, నీలాగే ప్రభు నమ్మిన సహోదరుడు. కనుక ఈ సహోదరుల మధ్య సఖ్యతను, ఐక్యతను, అనురాగాన్ని, ప్రేమను పంచడం కోసం మీరు సహోదరులుగా కలుసుకున్నప్పుడల్లా పౌలు గారు అదే చెబుతున్నారు మాటి మాటికి. ఏమని? మీరు ఒకరినొకరు వందనములు చేయ మరిచిపోకండి అంటాడు ఆయన పత్రికలన్నింటిలో. ఎందుకు మర్చిపోకూడదు? నీ పొరుగునున్న సహోదరును నువ్వు గౌరవించు, అతడు కూడా క్రీస్తునందున్న సహోదరుడు, నీలాగే క్రీస్తునందున్న రక్షణలో ఉన్న సహోదరుడు, రక్షణలోకి వచ్చిన వాడు కదండి, నీలాంటి తోటి జత పనివాడు కదండి. కనుక అతను నువ్వు ఎంత గౌరవించాలి, అతను ఎంత సన్మానించాలి. సన్మానించాలి అంటే నీ రెండు చేతులు అతనికి నమస్కరించు.
సహోదరులందరూ మీకు వందనములు చెప్పుచున్నారు.
సహోదరులందరూ మీకు వందనాలు చెబుతున్నారు.
పవిత్రమైన ముద్దు పెట్టుకొని మీరు ఒకరికి ఒకరు వందనములు చేసుకొనుడి.
పవిత్రమైన ముద్దు పెట్టుకొని మీరు ఒకరికి ఒకరు వందనములు చేసుకొనుడి. కొంతమంది చూడండి, సహోదరులు పెట్టి నమస్కరించడానికి వీడికి ఇష్టం ఉండదు. అంటే వీడికి నేను ఎందుకు నమస్కరించాలి, వీడి దగ్గర నేను ఎందుకు తలదించాలి? ఇలాంటి తలబిరుసు, ఇలాంటి అహంకారం, ఇలాంటి పొగరబోతుతనం ఉంటే మీరు ఎలా కలిసి ఉంటారు చెప్పండి? ఈరోజు సంఘాలు విడిపోవడానికి చాలా మంది మనుషులు విడిచిపెట్టి ఎందుకు పోతారు? అహం. నేను ఎవరికిందో లోబడి ఉండడమా? నేను ఎవరికి లోబడిన వాడిని కాను, నాకు నేనే నియంతను, నాకు నేనే సర్వాధికారం కలిగిన వాడిని. ఈరోజు చాలా మంది లోబడే తత్వం లేకే స్వతంత్రులుగా ఉండడానికి ఇష్టపడుతున్నారు. అంటే నేను ఎవరికిందో లోబడను, ఎవరి తాలూకా ఆజ్ఞలో అదుపు నాకు అవసరం లేదు. మనమంతా దేవుని అదుపాజ్ఞంలో ఉండవలసిన వాళ్ళం. మనమంతా సహోదరుల యొక్క ప్రేమ అనే ఆజ్ఞలో మనమంతా బందీలుగా ఉండవలసిన వాళ్ళం. మనం ఒకరినొకరు గౌరవించుకోవలసిన వాళ్ళం. నీ వాళ్ళ నువ్వే గౌరవించుకోకపోతే ఎందుకు? నీ సహోదరుడు నువ్వేం ప్రేమిస్తున్నావు, నీ సహోదరుడు నువ్వేం వందనాలు చేస్తున్నావు? అందుకే నిన్ను బట్టి హేళన చేస్తున్నారు బయట వాళ్ళు, ప్రభువును నమ్మని వాళ్ళు, అన్ని జనులు, క్రీస్తును విశ్వసించని వాళ్ళు ఈరోజు నిన్ను అవమానిస్తున్నారు. చివరకు నువ్వు నమ్మిన దేవుణ్ణి, బైబిల్ను కూడా వాళ్ళు కించపరుస్తూ మాట్లాడుతున్నారంటే నీ సహోదరుని మీద నీకు సదాభిప్రాయం లేకపోవటం, నీ సహోదరుని గౌరవించకపోవటం. ఏమండి, గౌరవించాలా ఏంటి? నిజంగా పౌలు గారు ఎంత గొప్పగా గౌరవిస్తున్నారండి. నిజంగా ఆయన పత్రిక ముగింపులో రోమపత్రిక 16 కానీ మొదటి కొరింథీ 16 కానీ పత్రిక ముగింపులో చూస్తే ఎంత మందిని ఆయన కృతజ్ఞత చెబుతున్నాడండి, ఎంతమందిని ఆయన జ్ఞాపకం ఉంచుకున్నాడండి. అంటే ఆయన పట్ల మేలు చేసిన వాళ్ళు, దేవుని పనిలో సహకరించిన వాళ్ళు, వాళ్ళందరినీ ఆయన వందనాలు చెప్తున్నాడు చూడండి. కుటుంబాలకు వందనాలు చెప్తాడు, వ్యక్తులకు వందనాలు చెప్తాడు, చివరికి స్త్రీలకు కూడా వందనాలు చెప్తాడండి ఆయన. ఆడలకు వందనాలు చెప్పొచ్చా? ఆడలు కూడా గౌరవించాలా? అతను ఆడలు మనం గౌరవించాల్సిన పని లేదు, మగోడు ఆడదానికన్నా గొప్పవాడు, ఇటువంటిది కాదండి. సహోదరులు వాళ్ళు మనమంతా క్రిందులో క్రీస్తులో వచ్చిన తర్వాత యూదుడని, గ్రీసు దేశస్థుడని, పురుషుడని, స్త్రీ అని లేదు. అంటే మనమంతా కూడా ఒకరిని ఒకరు గౌరవించుకుని దేవుని పనిని ముందుకు కొనసాగించాలి అని ఒక గొప్ప నియమం నీకు తెలిస్తే అప్పుడు నీ సహోదరుని గురించి చెడ్డ నువ్వు మాట్లాడో.
ఫిలిప్పీ పత్రిక 4:21 వచ్చిన ప్రతి పరిశుద్ధునికి క్రీస్తు యేసునందు నేను ఏం చెప్తున్నాను?
పరిశుద్ధునికి క్రీస్తు యేసునందు వందనములు చెప్పుడి. వందనములు చెప్పుడి.
వందనములు చెప్పండి. ప్రతి పరిశుద్ధునికి. పరిశుద్ధులంటే పాపం చేయని పరిశుద్ధులని కాదు, క్రీస్తును నమ్మిన ప్రతి వ్యక్తి పరిశుద్ధుడే. క్రీస్తును విశ్వసించడమే నువ్వు నీతిమంతుడిగా మారావు. నువ్వు పాపం చేయకపోవడం వల్ల కాదు నువ్వు నీతిమంతుడు. నువ్వు పరిశుద్ధుడు పాపం చేయకపోవడం వల్ల కాదు నీకు వచ్చిన పరిశుద్ధత. క్రీస్తు రక్తం నిన్ను కడగటం వల్ల నువ్వు పరిశుద్ధుడిగా మారావు. కాబట్టి ఆ పరిశుద్ధులైన సహోదరుని గౌరవించు, వందనాలు చెప్పు. ఆమె స్త్రీ అయినా అతడు పురుషుడైనా సరే అలా వందనాలు చెప్పండి అంటున్నాడు.